శ్రీ గురుభ్యో నమః. కార్తీక పురాణం 30వ రోజు పారాయణం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. 29, 30 అధ్యాయాలు. సూతుడు చెప్పిన విషయాలను విన్న ఋషులు, ఓ మునిరాజా, రావి చెట్టు ఎందువలన అంటరానిది అయ్యింది? అయినప్పటికీ శనివారం నాడు మాత్రం ఎందుకు పూజనీయతను పొందింది అని ప్రశ్నించగా సూత మహర్షి సమాధానపరచసాగాడు. పూర్వం క్షీరసాగర మథనంలో లభించిన అనేక వస్తువులలో లక్ష్మిని, కౌస్తుభాన్ని శ్రీహరికి సమర్పించి తక్కిన సంపద అంతా దేవతలు తీసుకున్నారు. శ్రీహరి శ్రీదేవిని పెండ్లి చేసుకోదలిచాడు. కానీ శ్రీదేవి, ఓ నారాయణ, నాకన్నా పెద్దది నా అక్కయ్య ఉన్నది. ఆ జ్యేష్ఠకు పెళ్లి కాకుండా కనిష్టనైన నేను కళ్యాణమాడటం పాడిగాదు. కనుక ముందు ఆమె మనువుకి సంకల్పించమని కోరింది. ధర్మబద్ధమైన రమ మాటలను అంగీకరించి విష్ణువు ఉద్దాలకుడు అనే మునికి జ్యేష్ఠాదేవిని సమర్పించాడు. స్థూలవదన, అశుభ్రరదన, అరుణనేత్రి, కఠినగాత్రి, బిరుసు శిరోజాలు కలిగిన జ్యేష్ఠాదేవిని ఉద్దాలకుడు తన ఆశ్రమానికి తెచ్చుకున్నాడు. నిరంతర హోమ ధూమ సుగంధాలతోనూ వేదనాదాలతోనూ నిండిన ఆ ఆశ్రమాన్ని చూసి పెద్దమ్మ దుఃఖిస్తూ, ఓ ఉద్దాలక, నాకీ చోటు సరిపడదు. వేదాలు ధ్వనించేది, అతిథి పూజా సత్కారాలు జరిగేవి, యజ్ఞయాగాదులు నిర్వహించబడేవి అయిన స్థలాలలో నేను నివసించను. అన్యోన్యానురాగం గల భార్యాభర్తలు ఉన్న చోట గాని, పితృదేవతలు పూజింపబడే చోట గాని, ఉద్యోగస్తుడు, నీతివేత్త, ధర్మిష్ఠుడు, ప్రేమగా మాట్లాడేవాడు, గురుపూజ దురంధరుడు ఉండే స్థలాలలో గాని నేను ఉండను. ఏ ఇంట్లో అయితే రాత్రింబవళ్ళు ఆలుమగలు దెబ్బలాడుకుంటూ ఉంటారో, ఏ ఇంట్లో అతిథులు నిరాశతో ఉసూరుమంటారో, ఎక్కడైతే వృద్ధులకు, మిత్రులకు, సజ్జనులకు అవమానాలు జరుగుతూ ఉంటాయో, ఎక్కడైతే దురాచారాలు, పరద్రవ్య పరభార్య అపహరణ శీలురైన వారు ఉంటారో అలాంటి చోటులో అయితేనే నేనుంటాను. కళ్ళు తాగేవాళ్ళు, గోహత్యలు చేసేవాళ్ళు, బ్రహ్మహత్యాది పాతక పురుషులు ఎక్కడ ఉంటారో నేను అక్కడ ఉండటానికి ఇష్టపడతాను అంది.
ఆమె మాటలకు వేదవిధుడైన ఉద్దాలకుడు కించిత్తు నొచ్చుకున్నవాడై, ఓ జ్యేష్ఠ, నీవు కోరినట్లుగా నీకు తగిన నివాస స్థానాన్ని అన్వేషించి వస్తాను. అంతవరకు నువ్వు ఈ రావి చెట్టు మొదట్లోనే కదలకుండా కూర్చోమని చెప్పి బయలుదేరి వెళ్ళాడు. భర్త ఆజ్ఞ ప్రకారం జ్యేష్ఠాదేవి రావి చెట్టు మొదల్లో అలాగే ఉండిపోయింది. ఎన్నాళ్ళకీ ఉద్దాలకుడు రాకపోవడంతో పతి విరహాన్ని భరించలేని పెద్దమ్మ పెద్ద పెట్టున దుఃఖించసాగింది. ఆమె రోదనలు వైకుంఠంలో ఉన్న లక్ష్మీనారాయణుల చెవులలో పడ్డాయి. వెంటనే లక్ష్మి తన అక్కగారిని ఊరడించవలసిందిగా విష్ణువును కోరింది. విష్ణువు కమలాసమేతుడై జ్యేష్ఠాదేవి ఎదుట ప్రత్యక్షమై ఆమెను ఊరడిస్తూ, ఓ జ్యేష్ఠాదేవి, ఈ రావి చెట్టు నా అంశతో కూడి ఉంటుంది కనుక నువ్వు దీని మూలంలోనే స్థిర నివాసం ఏర్పరచుకుని ఉండిపో. ప్రతి ఏటా నిన్ను పూజించే గృహస్థుల యందు లక్ష్మి నివసిస్తూ ఉంటుంది అని చెప్పాడు. ఆ నియమాలతోనే ప్రతి శనివారం రావి చెట్టు పూజనీయంగాను అక్కడ జ్యేష్ఠాదేవిని షోడశోపచార విధిని అర్చించే స్త్రీల పట్ల శ్రీదేవి అమిత కరుణా కలితయై అనుగ్రహించేటట్లుగాను ఏర్పరిచాడు శ్రీహరి. ఓ ఋషులారా, సత్యభామకు శ్రీకృష్ణుడు చెప్పినట్లుగా నారదుని చేత పృథు చక్రవర్తికి చెప్పబడిన విధానంగా నేను మీకు ఈ పద్మపురాణాంతర్గత కార్తీక పురాణాన్ని వివరించాను. ఎవరైతే ఈ కార్తీక మహత్యాన్ని చదువుతున్నారో, వింటున్నారో, వినిపిస్తున్నారో వారు సమస్త పాపాల నుండి విడివడి విష్ణు సాయుధ్యాన్ని పొందుతున్నారు అని సూతుడు చెప్పగా విని సంతోషించిన ఋషులు అక్కడి నుండి బదరీవన దర్శన కాంక్షలై పయనమయ్యారు. ఇక్కడితో మనకి శ్రీ పద్మపురాణ అంతర్గత కార్తీక మహత్యంలోని 29, 30 అధ్యాయాలు సంపూర్ణం. దీనితో మనకి 30వ రోజు పారాయణ సంపూర్ణమైంది. దీనితో మనకి ఆ భగవంతుని యొక్క అనుగ్రహంతో పరిపూర్ణంగా కార్తీక పురాణాన్ని మొదటి 15 రోజులు స్కాంద పురాణ అంతర్గత కార్తీక మహత్యంలోని అధ్యాయాలను రోజుకు 2 చొప్పున చెప్పుకున్నాము. ఆ తర్వాత 15 రోజులు పద్మపురాణ అంతర్గతంలో ఉన్నటువంటి కార్తీక మహత్యాన్ని రోజు 2 అధ్యాయాల చొప్పున మనం చెప్పుకున్నాము. అంటే 2 పురాణాలలో ఉన్నటువంటి కార్తీక మహత్యాన్ని మనం నెల రోజుల్లో రోజుకు 2 చొప్పున చెప్పుకున్నాం. ఈ విధంగా మనం సంపూర్ణంగా ఈ కార్తీక పురాణాన్ని పరిపూర్తి చేసుకున్నాము. ఈరోజు ముఖ్యంగా మనం చేయకూడని పనులేమిటి? పగటి ఆహారం తీసుకోకూడదు, ఉసిరి తీసుకోకూడదు.
చేయవలసిన దానాలు నువ్వులు, తర్పణలు, ఉసిరి. పూజించాల్సిన దైవము సర్వదేవతలు, పితృదేవతలు. జపించాల్సిన మంత్రము ఓం అమృతాయ స్వాహ మమ సమస్త పితృదేవతాభ్యో నమః. దీనివల్ల కలిగే ఫలితం ఆత్మస్థైర్యం, కుటుంబక్షేమం. ఏ మంత్రమైనా కూడా మనం గురుముఖతః తెలుసుకుని మాత్రమే జపించాల్సి ఉంటుంది, ఏ మంత్రమైనా కూడా. కనుక ఈ విధంగా మనకి హరిహరాదుల అనుగ్రహం మేరకు మనం కార్తీక మాస పురాణ పారాయణాన్ని సంపూర్ణం చేసుకున్నాం. ఆ హరిహరాదుల యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.